హలో ఎవ్రీవన్, మా చర్చిలో ఒక అమ్మాయి పుష్పవతి అయ్యిందని చెప్పాను కదా, తన ఫంక్షన్ కి అయితే వచ్చేసాం మేమంతా కలిసి. ఉదయాన్నే వంటలు వీడియో తీద్దామని నేను మా పెద్దన్నయ్య వచ్చేసాము. కానీ వచ్చేటప్పటికే కొన్ని వంటలు అయితే పూర్తయిపోయి సాంబార్ అయితే పొయ్యి మీద ఉంది. వంటమ్మాయి అయితే చికెన్ ఫ్రై ప్రిపేర్ చేస్తుంది. చర్చిలో బాయ్స్ అయితే స్టేజ్ అయితే డెకరేషన్ చేస్తున్నారు. ఇంతలో నేను మా పెద్దన్నయ్య టిఫిన్ చేయడానికి అయితే వచ్చేసాం. టిఫిన్ లోకి ఇక్కడ ఉప్మా అయితే ప్రిపేర్ చేశారు. దాంట్లోకి శనగ చట్నీ కూడా చేశారు. ఇలా ఫంక్షన్స్ లో ఉప్మా ఎవరెవరికి ఇష్టమో కామెంట్ చేయడం మర్చిపోకండి. మా అమ్మకైతే చాలా ఇష్టం. మన ఫంక్షన్ పాప అయితే రెడీ అవుతుంది. ఇది తన శారీ. నేను తిరిగి వంటల దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకా వచ్చేటప్పటికి చికెన్ ఫ్రై అయితే స్టార్ట్ చేసేసింది ఆంటీ. ఇంకా లేడీస్ అందరూ కబుర్లు చెప్పుకుంటూ బూర్లు అయితే ప్రిపేర్ చేస్తున్నారు. భోజనాల్లోకి స్వీట్స్ కింద సేమియా కేసరి అయితే చేయించారు. దాంతో పాటు బూరు కూడా. అలాగే pulao, white rice, chicken curry, ఇంకా చికెన్ ఫ్రై అయితే చేయించారు. అదే రోజు ఉదయం అయితే పెద్ద కుండపోత వర్షం అయితే కురిసింది. ఇంకా అలా ఉంటే స్టేజ్ అయితే పాడైపోతుందని చర్చిలోనే పెట్టేశారు ఫంక్షన్. త్వర త్వరగా వంటలన్నీ ఫినిష్ చేసేసారు. ఫినిష్ చేసేసి పక్కన అయితే గదిలో పెట్టేశారు భోజనాలన్నీ. ఇంకా వంటలన్నీ పూర్తి అయిపోయిన తర్వాత లాస్ట్ లో బూర్లు వేయడం అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా వంటలన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత నేను మా అన్నయ్య ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ ఫ్రెష్ అప్ అయ్యి తిరిగి వచ్చేసాము. మన ఫంక్షన్ పాపని రెడీ చేయడం ఇంకా అవ్వలేదండి. ఇక్కడ మెయిన్ హైలైట్ ఏంటంటే తన పూల జడ. ఇంకా ఇలాంటి పూల జడలు పెట్టుకుంటున్నారా అనిపించింది అది చూసాక. ఐదు వందల రూపాయలతో అల్లిచ్చారంటది. ఆ పూల జడ వాళ్ళ తాతగారు ఎవరో అల్లారంట. ఫైనలీ చర్చిలోకి అయితే వచ్చేస్తుంది మన ఫంక్షన్ పాప. ఇంకా చర్చిలోకి వచ్చేసాక మా డాడీ ఒక అరగంట వాక్యం చెప్పిన తర్వాత అక్షింతలు వేయడం అయితే స్టార్ట్ చేశారు.
Allo, allo, L B, L B, je deviens paro, paro, paro.
అక్షింతలు ఫోటోగ్రాఫ్స్ పూర్తవగానే భోజనాలు స్టార్ట్ చేయడానికి మా పెద్దని ప్రేయర్ చేశాడు. దాంతోపాటు నేను, మా అమ్మ, మా డాడీ కూడా వచ్చేసాం భోజనం చేయడానికి. భోజనాలు చేసేసిన తర్వాత కట్నాలు రాయడానికి అయితే వచ్చేసాను నేను, మా అమ్మ. ఇవి వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్స్. కట్నాలు రాసే దగ్గర మా పెద్దన్నయ్య అయితే కూర్చున్నాడు. ఇలాంటి ఫంక్షన్లలో కట్నాలు రాసే దగ్గర కూర్చోవడం అంటే మా పెద్దన్నయ్యకి మహాసరదా అసలు. మా అమ్మ డబ్బులు రాయించడానికి వచ్చినప్పుడు మా పెద్దన్నయ్య ఏడిపించేసాడు మమ్మీని, మీ పేరేంటి మీ పేరేంటి అని. డబ్బులు పెట్టేశాక ఒక పని అయిపోయిందని నేను మా అమ్మ ఐస్ క్రీమ్ కొనుక్కుని చర్చిలోకి వచ్చేసైతే సైలెంట్ గా తినేసాం. మా పెద్దన్నయ్యకు చాకోబార్ పడేసాం. మన ఫంక్షన్ పాప మళ్ళీ ఒకసారి డ్రెస్ మార్చుకుని వచ్చింది. మళ్ళీ అక్షింతలు వేయడం అయితే మొదలు పెట్టేశారు. భోజనాలు చేసేసిన వాళ్ళు ఒక్కొక్కరు వచ్చి ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఫోటోగ్రాఫ్స్ అయితే దిగుతున్నారు.
ఇవే ఐటమ్స్ భోజనాల్లో వేసిన బూర్లు, white rice, pulao, chicken curry, chicken fry, ఇంకా సేమియా కేసరి, ఇంకా ఎవర్ గ్రీన్ మా మమ్మీ ఫేవరెట్ సాంబార్ కూడా ఉంది. మా మమ్మీకి వైట్ రైస్ లోకి సాంబార్ ఒకటి ఉంటే చాలు, ఇంకేం ఐటమ్స్ లేకపోయినా పర్వాలేదు, పట్టించుకోదు అసలు. మీరు భోజనాల్లో కూర్చున్నప్పుడు సాంబారు, సాంబార్లోకి ముక్కలు ఎవరెవరు ఇంట్రెస్ట్ గా అడుగుతారో కామెంట్ చేయడం మర్చిపోకండి. మేము భోజనాలు చేసేసిన తర్వాత ఇంటికైతే బయలుదేరిపోయాం. తర్వాత ఒక్కొక్కరు మళ్ళీ అక్షంతలు అయితే వేస్తున్నారు, ఫోటోగ్రాఫ్స్ దిగుతున్నారు. Like and subscribe. Thank you.